పదండి. ఇప్పుడే వచ్చామండి, వెళ్తా ఉన్నాము. ఈరోజు లాస్ట్ హంగామాగా బాగుంది. జనాలు కూడా ఎక్కువ ఫుల్గా వచ్చిండారు. మా పిల్లలు మేము వచ్చామండి. ఓకే, బాయ్. చూద్దాం ఎలా ఉందో. మా అబ్బాయి వాటర్ స్విమ్మింగ్ పూల్లో ఎక్కించాలంట అన్నాడు. Water, water, water. దీన్ని ఎక్కాలంటున్నాడు. నిన్నటి నుంచి ఒకటే గొడవ అండి, దీన్ని ఎక్కించాలి ఈరోజు ఎట్లయినా. Govind చూడండి ఎట్లా డాన్స్ చేస్తా ఉన్నాడు.
Hello, hi friends.
నిన్న కూడా జంపింగ్ అయినా కదా, ఈరోజు రైలు ఎక్కండి, ట్రైన్ ఎక్కండి, ట్రైన్ ఎక్కండి అయినా. మీరు అందరూ కూర్చోండి, అందరూ ట్రైన్లో కూర్చోండి. తను ఒకటే జంపింగ్ ఎక్కాలంటుంది రోజు ఎక్కి. సరే పదమ్మ తల్లి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.